గన్నవరం వెళ్ళే దారిలో గూడవల్లి సెంటర్ ఇది. ఆ విమానం తెలుసుగా ఉంటుంది మన బండి ఇది. అర్లోడ్ మీ హిందీ వాళ్ళది బండి ఆగిపోతుంది, మన బండి పెట్టాం మీషోకి. మా ఓనర్ కూడా ఇగో బండి, బండి టు బండి ఆల్ రోడింగ్ ఫుల్ లోడ్ చూడండి. మాది ఎంటీ బండి. రే చని బండి పెట్టు. ఇందులో ఏ వస్తువు పోయినా మాకు సంబంధం లేదు. మా ఓనర్ బండి పెట్టమన్నాడు, పెట్టాము. ఇలా అన్లోడింగ్ మాకు సంబంధం లేదు. ఇది అన్లోడింగ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వీడియో పెడతా చూడండి. ఇలా అన్లోడింగ్ టైం సరిపోవట్లేదు, నీళ్ళే అన్లోడింగ్ చేస్తున్నారు, మాకు సంబంధం లేదు. ఈ మీషో వాళ్ళకి కూడా ఎన్ఎంటీ మినీ ట్రాన్స్పోర్ట్ మా నగేశం పెట్టమంటే పెట్టాం ఈరోజు. ఒక్క వస్తువు పోయినా మాకు సంబంధం లేదు. వీళ్ళే ముఠ వాళ్ళు అన్లోడింగ్ చేస్తున్నారు. ఇందులో ఒక వస్తువు పోయినా మాకు సంబంధం లేదు. ముందే కాదు, 2 రూపాయలు కాదు, చాలా వస్తువులు ఉన్నాయి ఇందులో. మీషోలో అది బుకింగ్ మొత్తం. ఐసో ఒక డ్యామేజ్, ఒక బాక్స్ కూడా డ్యామేజ్ అయిపోయింది చూడండి. ఇది మాకు కూడా సంబంధం లేదు. ఏ వస్తువులు అంటే ఏంటో కూడా మాకు నగేశానికి కూడా సంబంధం లేదు, మా ఓనర్ కూడా సంబంధం లేదు. బాక్స్ కూడా పగిలిపోయింది. అది ఏంటంటే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుందామని వీడియో తీస్తున్నా. ఈరోజు మాకు ఏ బ్లాక్ లేదు, దొరకలేదు, మాకు సంబంధం లేదు. చూడండి అన్న ఆల్రెడీ చినిగిపోయింది అన్న ఒకటి వీళ్ళు వేసేస్తున్నారు ఎడబడ. తర్వాత మన దగ్గర ప్రూఫ్ కూడా ఉండదు, అందుకని వీడియో చేస్తున్నాను. పైన కూడా ఒక బాక్స్ పగిలిపోయి ఉంది.
ভিতরে দাঁড়ানো কাজে ভিতরেও।
మన వాడు చేసిన దగ్గర ఉందన్న.